హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, ఈ చెట్లు అయితే మీరు చూసే ఉంటారు. ప్రతి పల్లెటూరులోనూ ఎక్కడ పడితే అక్కడైతే ఈ చెట్లు పెరుగుతూనే ఉంటాయి. మా ఊర్లో అయితే ఈ చెట్లను అయితే వయ్యారి బామ పూల చెట్లు అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఇదండి వయ్యారి బామ, చూసారుగా. దీంతో అయితే నేను తలలో పెట్టుకునే వేణిని అయితే ప్రిపేర్ చేశాను. చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ముందుగా కట్ చేసుకుని అయితే ఇంటికి తెచ్చుకున్నా. పక్కన పిక్ పెట్టాను కదా, సేమ్ అలాగే ఇప్పుడు వేణి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆ పూలన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి నీట్గా. ఇవైతే చిన్నప్పుడు మేము బతుకమ్మ కోసం కూడా ఈ పూలు ఇలా మడత పెట్టి కలర్ అద్ది బతుకమ్మ కోసం కూడా యూజ్ చేసేదన్నమాట. ఇప్పుడైతే ఇలా అన్నీ మనకి ఎంత సరిపోతాయో అంత అయితే ఇట్లా నీట్గా ఇలా ఒక దగ్గర పెట్టుకోవాలి. మనకు నచ్చిన colour red, pink, purple, blue ఇలా ఏ కలర్స్ అయినా కూడా బాగుంటాయి. శారీని బట్టి మనమైతే కలర్ అద్దుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని మంచిగా దాని కలర్ స్ప్రెడ్ అయ్యేటట్టు అయితే అద్దుకోవాలి. ఇలా మంచిగా కలర్ నీట్గా అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. మనకెంత మన హెయిర్ని బట్టి మనకి ఎంత కావాలి సైజుని బట్టి అయితే మనము అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హెయిర్ అల్లడానికైతే మనము అల్లేటప్పుడు డిస్టర్బెన్స్ అవుద్దని నేనైతే ముందుగానే సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ వేణి అల్లుకుంటూ మధ్యలో అలా తీయాలంటే పూలన్నీ డిస్టర్బెన్స్ అవుతాయి అన్నమాట. అందుకోసమని నేను అట్లా పక్కన సెట్ చేసి పెట్టుకున్నాను.
ఫస్ట్ ఒక దారం తీసుకొని అయితే ఏదైనా ఒక దానికైతే నాట్ వేయాలి. చూడండి, ఇట్లా మధ్యలో ఇట్లా ఓపెన్గా ఉండేటట్లు వేసి ఫస్ట్ చూడండి మెల్లిగా అలా వేసుకోవాలన్నమాట. ఒకటి వైట్, ఒకటి మనం ఏం కలర్ అద్ది పెట్టుకుంటామో అది అలా వన్ బై వన్ పెట్టుకొని నాట్ అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారుగా, నాకు ఈ కలర్ శారీ ఉందన్నమాట, అందుకే అది ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఇలా వన్ బై వన్ అయితే పెట్టుకోవాలి. ఇంకా కావాలనుకుంటే ఇంకా కూడా పెట్టుకోవచ్చు, ఇంకా 2 స్టెప్స్ ఎక్స్ట్రా. చూసారుగా ఎంత బాగుందో. ఎక్స్ట్రా ఉన్న వాటిని అన్ని కట్ చేసుకోవాలి దగ్గరికి. చూసారుగా, ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కొంచెం నీట్గా కట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇలా అనమాట, సూపర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దానికోసం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం వైట్ కొంచెం పింక్ అయితే తీసుకొని దారం చుట్టేసుకొని పెట్టుకోవడమే. అలా అయితే పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంది కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మన జుట్టుకి లెంత్ని బట్టి మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లెంత్ ఎక్కువ ఉందంటే 6, 5 అలా పెట్టుకోవచ్చు. లెంత్ తక్కువ ఉంటే 4, 5 అలా అయితే పెట్టుకోవచ్చు. ఇలా అయితే తయారు చేసుకోవాలి. ఈ ఆర్టిఫిషియల్ కంటే న్యాచురల్గా ఉండే అయితే మనకి అది కూడా మన చేతితో మనం చేసుకునేది ఇంకా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ఊర్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మన చేతితో మనం చేసుకొని తయారు చేసుకొని పెట్టుకున్నది అయితే మనకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఊర్లో ఫ్రీగా దొరికే పూలు సిటీలలో అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. చూడండి, ఫైనల్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్ లుక్ ఇదండి.